Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ప్రైవేట్ స్కూల్స్లోని ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పి మనకి ఏప్రిల్లో అయితే కనుక డేట్ ఓపెన్ అయింది. అందరూ అప్లికేషన్స్ పెట్టేసుకున్నారు. అలాగే సెలక్షన్ లిస్ట్ వన్ అంటే ఫస్ట్ రౌండ్లోని ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో వాళ్ళకందరికీ మెసేజెస్ వచ్చాయి. చాలామంది వెళ్ళి జాయిన్ అయ్యారు. స్కూల్స్ నచ్చలేని వాళ్ళైతే కనుక డ్రాప్ అయ్యారు. ఇలా చాలా అయితే జరిగిందండి. అయితే రెండో లిస్టు కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు కనుక మనకి ఈ రోజు ఉదయం నుంచి అంటే కనుక జూన్ ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా మనకి సెకండ్ లిస్ట్ అయితే ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది మాట అండి. చాలామందికి లిస్ట్ వరకు వెళ్ళక్కర్లేదండి. సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా ఫోన్స్కి మెసేజెస్ వచ్చాయి. నాకైతే కనుక ఇద్దరు ముగ్గురు వచ్చి చూపించారు మెసేజెస్. అలాగా మీ ఎవరికైనా కనుక సెకండ్ లిస్ట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉంటే మీ ఫోన్కి మెసేజ్ వస్తుంది. అలాగని ఫోన్ మెసేజ్తోనే మీరు చూడొద్దు. చాలామందికి ఫస్ట్ లిస్ట్లో వాళ్ళు ఎవరికి కూడా ఫోన్కి మెసేజ్ రాకుండా లిస్ట్లోనైతే కనుక పేరు ఉందన్నమాట అండి. ఆ లిస్ట్లోనున్న పేరును తీసుకొని వెళ్తే అలా కూడా మీకు సీట్ ఇచ్చారనమాట అండి చాలామందికి. సో అందుకే మెసేజ్ చూసుకోండి. మెసేజ్ రాని వాళ్ళు సెకండ్ లిస్ట్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళు ఒకసారి మీరు ఎక్కడైతే అప్లై చేస్తారో అక్కడికి వెళ్ళి ఈ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఒకసారి చూసుకోండి. మొన్నైతే కనుక ఒక ఫస్ట్ లిస్ట్లో సెలెక్ట్ అయిన ఒక ఆయనకి అంటే మాకు వచ్చారన్నమాట అండి ఆ పేరెంట్స్, వాళ్ళకి ఫస్ట్ లిస్ట్లోని పేరు ఉంది, మెసేజ్ రాలేదు, ఫోన్ రాలేదు, ఏమీ రాలేదు మాట అండి. వాళ్ళు ఏంటి అందరూ జాయిన్ అవుతున్నారు కదా మళ్ళీ మనం ఒకసారి చూసుకుందాం అన్న లెక్కలోని వాళ్ళు ఏంటంటే వచ్చారు. వచ్చి చూసారన్నమాట అండి. చూస్తే వాళ్ళకైతే కనుక ఫస్ట్ రౌండ్లోనే వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు అనుకున్న స్కూలే వచ్చింది. అలాగని వెళ్ళి స్కూల్కి వెళ్ళి అడిగితే మాకు సంబంధం లేదు, ఫస్ట్ రౌండ్ క్లోజ్ అయిపోయింది, ఇంకా మీకు క్యాన్సిల్ అయిపోయినట్లే అని చెప్పారన్నమాట అండి. సో అలాంటి అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. అందుకే ఎవరైతే RTE Quota ప్రైవేట్ స్కూల్స్లోని ఫస్ట్ స్టాండర్డ్ కోసం అప్లై చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఫస్ట్ లిస్ట్లో సెలెక్ట్ అయిపోయి స్కూలు మీకు వచ్చేసి మీ అంతలో మీరు రిజెక్ట్ చేసిన వాళ్ళకైతే కనుక సెకండ్ లిస్ట్లోనే ఏ ఏ నేము రాదన్నమాట అండి. ఎందుకంటే మనం ఒకసారి సెలెక్ట్ అయిన తర్వాత మన స్కూల్లో జాయిన్ అవ్వాలి లేదా జాయిన్ అవ్వకుండా రిజెక్ట్ చేసుకోవాలి. అలా రిజెక్ట్ అయిన వాళ్ళకి మళ్ళీ రెండోసారి రెండో రౌండ్లో వస్తుంది అంటే కనుక ఖచ్చితంగా రాదన్నమాట అండి. సో అందుకే ఎవరికైతే ఫస్ట్ లిస్ట్లో సెలెక్ట్ అవ్వకుండా అసలు ఇప్పటివరకు కూడా ఎలాంటి మెసేజ్ సెలెక్ట్ అనేది ఏ విధమైన రకంగా కూడా లిస్ట్లో కూడా ఫస్ట్ లిస్ట్లో కూడా పేరు ఉండరో అలాంటి వాళ్ళు సెకండ్ లిస్ట్లోకి వస్తారన్నమాట అండి. ఆ సెకండ్ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో మీరు ముందు వెళ్ళి మీకు దగ్గరగా ఉన్న నెట్ సెంటర్లో కానీ లేదా మీరు ఎక్కడైతే అప్లికేషన్ పెట్టారో అక్కడ కానీ చెక్ చేసుకోండి. ఎందుకంటే మెసేజెస్ మీద ఆధారపడి మెసేజెస్ రాలేదు కదా మాకు రాదు అని అని డిసైడ్ అయిపోకండి. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే మీ మొబైల్స్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగా అన్నది నేను ఇప్పుడు ఈ వీడియో చివరన మీకైతే చేసి చూపిస్తాను అనమాట, చూడండి.
ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam channel ఒక లైక్ ఇస్తే ఇంకా చాలా విషయాలు మీకు తీసుకొస్తాను అనమాట. నేను ఇప్పుడైతే కనుక మీ సేవలో చూశానండి సెకండ్ లిస్టు. చాలామంది నాకు మెసేజెస్ కూడా పెట్టారనమాట, సెకండ్ లిస్ట్ ఇంకా రాలేదు మేడం, రాలేదు మేడం అని. నేను ఈ రోజు చూస్తున్నాను. ఈ రోజు అయితే కనుక రాదేమో అన్న ఉద్దేశంతో మళ్ళీ నేను ఇంటికి వచ్చేటప్పుడు ఒక్కసారి లంచ్కి వచ్చేటప్పుడు ఒకసారి ఓపెన్ చేశాను అనమాట. చూస్తే సెకండ్ లిస్ట్ ఎనేబుల్డ్ అని వచ్చింది. అంటే అది చూసి వెంటనే ఇంటికి వచ్చి ఇలా వీడియో చేసి మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను అనమాట. సో అందుకే మా కష్టాన్ని అయితే కనుక గుర్తించి మాకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మాలాంటి వాళ్ళు ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకువస్తామన్నమాట. అలాగే ఇక్కడ ఇంకా కేవీ స్కూల్స్ కోసం కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు కదా. ఇంకా కేవీ స్కూల్స్కి అయితే మాక్సిమం కూడా అయిపోయమాట ఇంకా అడ్మిషన్స్. ఇంకా కేవీ స్కూల్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఎదురు చూడక్కర్లేదు, ఆల్మోస్ట్ ఆల్ అయిపోయమాట అండి. ఇంకా ఉంటే కనుక ఒకటి రెండు సీట్స్ ఏవైనా ఉంటే ఎవరో అదృష్టవంతులకు వస్తుందేమో కానీ ఇంకా రాదన్నమాట. ఇంక ఈ ప్రైవేట్ స్కూల్స్లోని సెకండ్ లిస్ట్ కూడా ఓపెన్ అయిపోయింది కనుక వస్తే ఈ సెకండ్ లిస్ట్లో రావాలండి, లేకపోతే కనుక ఇంకా లిస్ట్ అనేది రిలీజ్ చేయరు. థర్డ్ లిస్ట్ అన్నది డైరెక్ట్గా మెసేజ్ వస్తుందన్నమాట. ఈ సెకండ్ లిస్ట్లో ఎవరైనా స్కూల్స్లో జాయిన్ అవ్వమని కానీ, లేకపోతే వాళ్ళకి నచ్చిన స్కూల్ లేక రిజెక్ట్ చేస్తే ఇంకొక అవకాశం అయితే కనుక ఎవరికైనా మెసేజ్ ద్వారా ఇస్తారేమో కానీ ఇంకా లిస్ట్ అన్నది అయితే కనుక ఓపెన్ కాదు. ఎందుకంటే స్కూల్స్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయి క్లాసెస్ కూడా జరిగిపోతున్నాయి కనుక ఇంకో లిస్ట్ కోసం వెయిట్ చేయకండి. ఒకవేళ వస్తే గిస్తే ఏమైనా మెసేజ్ రావచ్చు, అంటే ఈ లిస్ట్లోని ఫస్ట్ లిస్ట్లోని మొత్తం అంతా చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకొని ఇంకా ఏమైనా సీట్స్ మిగిలిపోయి ఇవ్వాలని అనుకుంటే మెసేజ్ పెడతారేమో కానీ మళ్ళీ లిస్ట్ అన్న తీరమాట. ఇదే ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి ప్రైవేట్ స్కూల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ కోసం వచ్చిన లిస్ట్ అయితే కనుక లాస్ట్ లిస్ట్ మాట అండి. ఇంక ఈ లిస్ట్ తర్వాత ఏ లిస్టు రాదు. సో ఈ లిస్ట్లోని మీకు సెలెక్ట్ అయితే అయినట్లే, ఇంక లేకపోతే ఇంకా రాలేనట్లే మాట అండి. సో అందుకే ఇంకా ఏదైనా విషయం కానీ దీని గురించి తెలిస్తే కనుక నేను ఇన్ఫర్మేషన్ రూపంలో మీకు వీడియో చేస్తాను అనమాట అండి. సో తెలుసు కదండి మీకు, ఈ సెలక్షన్ లిస్ట్లో ఉన్న పేజీని తీసుకువెళ్ళండి, మీరు అప్లై చేసినప్పుడు ఉన్న పేపర్ని తీసుకొని వెళ్ళండి, date of birth, Aadhaar card, ration card, caste, income అన్నీ పట్టుకొని వెళ్ళండి. పట్టుకొని వెళ్ళి మీ సీటు మీకు ఎవరికైతే సీట్ వచ్చిందో వాళ్ళు ఆ స్కూల్కి వెళ్ళి జాయినింగ్ చేసుకున్నట్లుగా వాళ్ళు మీకైతే కనుక రిసిప్ట్ అది ఇస్తారు. తర్వాత నెక్స్ట్ అనేది ఏంటన్నది స్కూల్లోనే చెప్తారన్నమాట.
మీ మొబైల్లోను గూగుల్లోనే C S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్ను ఓపెన్ చేస్తే క్లి టైప్ చేసినట్లయితే అందులో first option C S C dot A P dot G O V dot in ఆ ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇది మీకు ఓపెన్ అవుతుందండి. మెయిన్ వెబ్సైట్ మాట ఇది. ఇందులో చూసారా, R T E twelve by twelve one C round two lottery selected students are available now అని క్లిక్ here అని ఉంది చూడండి, అక్కడ క్లిక్ చేయాలన్నమాట. ఇది ఈ రోజు ఉదయం నుంచి కూడా ఎనేబుల్లోకి వచ్చింది మాట అండి. చాలామంది అడుగుతుంటే ఇంకా చాలా గ్యాప్ వచ్చింది కదా, ఇంకా తీయరేమో అని అనుకున్నాను నేను, కానీ ఎట్టకేలకు చేశారన్నమాట అండి. ఆ క్లిక్ here అన్న చోటగానే మనం క్లిక్ చేసినట్లయితే అప్పుడు మనకు ఒక పీడిఎఫ్ ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. మీకు సిస్టంలో అనుకోండి ఈ పీడిఎఫ్ ఫైల్ని ఈజీగా డౌన్లోడ్ చేయొచ్చు, కానీ ఇది మనకి మొబైల్లో అయితే కనుక ఓపెన్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. సో సిస్టంలోనే చూసుకోండి మీరు.
సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.